Hi everyone, welcome back to my channel NRK family vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంటి ఇక్కడ మళ్ళీ లగేజ్ చూపిస్తుంది అనుకుంటున్నారా? సో ఈరోజు మళ్ళీ నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను అనమాట. సో 5th మంత్లో పురిటి మంచం చూడ్డానికి వెళ్ళాలి కదా, సో దానికోసం అయితే ఇక్కడ మా లగేజ్ అంతా ప్యాక్ అయింది. ఇది వచ్చేసి వరలక్ష్మి వ్రతం నెక్స్ట్ డే అనమాట మేము ట్రావెల్ చేసింది. ఇంకా ప్రస్తుతానికైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా నాకు కొన్ని డేస్ అయితే రెస్ట్ అయితే దొరుకుతుందండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే 1 మంత్ అయితే అక్కడే ఉంటానన్నమాట నేను. ఇంకా తర్వాత మళ్ళీ అయితే నా జర్నీలు స్టార్ట్ అవుతాయి. అంతవరకు అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రెస్ట్ అయితే తీసుకుంటాను. ఇంక ఇక్కడైతే కశ్వి చక్కగా వాళ్ళ నాయనమ్మకైతే బాయ్ అయితే చెప్తుంది. మళ్ళీ అన్నప్రసన్నకైతే వాళ్ళని కలుస్తుంది అనమాట. మా వారు వచ్చేసి మమ్మల్ని ట్రైన్ ఎక్కించడానికి అయితే వచ్చారు. ఇంకా లగేజ్ ఎక్కువ ఉంది కదా, సో అందుకే మాతో పాటు అయితే స్టేషన్ దాకా వచ్చి ట్రైన్ ఎక్కించే వరకు అయితే మాతో పాటే ఉన్నారు. ఇంక ఇక్కడైతే కశ్వి చూడండి వాళ్ళ అమ్మమ్మతో ఎలా ఆడుకుంటుందో.
చేసి వచ్చి సెటిల్ అవ్వాలి. అవునా?
మళ్ళీ వచ్చిన గుడివాడ మళ్ళీ.
ఇక్కడ కూడా మా మమ్మీ చెప్తుంది అనమాట కశ్వికి, ఇప్పుడైతే ఇక్కడ, తర్వాత మళ్ళీ 1 మంత్కి మళ్ళీ నాయనమ్మ వాళ్ళ ఇంటికి, తర్వాత మళ్ళీ ఇంకొక జర్నీ అని చెప్పేసి అయితే అక్కడ కశ్వికి అయితే చెప్తున్నారు వాళ్ళ డాడీ అండ్ వాళ్ళ అమ్మమ్మ. ఇంకా తర్వాత స్టేషన్కి అయితే వచ్చేసామండి. స్టేషన్కి వచ్చి ఇంకా మా సీట్లలో అయితే మేము కూర్చున్నాము. సో మాకైతే 9:20కి అయితే ట్రైన్ ఉంది. సో మేము సికింద్రాబాద్ నుంచి మంచిర్యాలకి అయితే చేసుకున్నాం అనమాట. సో థర్డ్ ఏసీ అయితే బుక్ చేసుకున్నామండి. ఎందుకంటే స్లీపర్ అంత బాగోదని అయితే విన్నాను ఈ ట్రైన్కి. ఎప్పుడు ఈ ట్రైన్కి వెళ్ళినా కానీ థర్డ్ ఏసీ చేసుకుంటామన్నమాట. ఎందుకంటే ఇవి లాంగ్ జర్నీ చేసే ట్రైన్స్ కాబట్టి అంతగా బాగోవని చెప్పేసి అయితే ఇంకా మేము థర్డ్ ఏసీ అయితే ప్రిఫర్ చేసాము. ఇంకా ట్రైన్ స్టార్ట్ అవబోతుంది. ఇంకా మా వారు కూడా వెళ్ళిపోతున్నారు. ఇంకా తనైతే లోకల్ ట్రైన్కి వెళ్ళిపోతారంట. సో యాక్చువల్గా స్కూటీలోనే వద్దాం అనుకున్నారు, కానీ బయట ట్రాఫిక్ బాగా ఉంటుంది కదా. ఇంక ఇక్కడైతే పక్కన అందరైతే వాళ్ళ ట్రైన్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంక ఇక్కడ పాప అయితే ఓ తెగ ఆడేసుకుంటుంది. మనకి వీడియో కాల్స్ బాగా అలవాటైనాయండి. సో అందుకే నేను ఫోన్ చూపిస్తుంటే ఆ ఫోన్ వైపు అలానే చూస్తూ చూడండి ఎలా చూస్తుందో, ఆ ఫోన్ వైపు చూస్తూ ఉంటూ అరుస్తూ ఉందన్నమాట. ఇంకా అలా అయితే ఇంకా మా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా కూలింగ్ బాగా ఎక్కువైపోయిందని చెప్పేసి ఈ క్యాప్ అయితే నేను లూలు మాల్లో తీసుకున్నాను. యాక్చువల్గా ఇది మా నిషికా పాప కోసం అని తీసుకున్నాను, కాకపోతే అప్పుడు తనకి సరిపోలేదు. అంటే నేను ప్రెగ్నెన్సీ ఉన్న టైంలో అయితే తీసుకున్నాను అనమాట. సో అప్పుడు తనైతే యూస్ చేయలేదు, కానీ మా పాపకైతే పెట్టామన్నమాట. ఇంకా అలా జర్నీ అయితే మా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. సో రామగుండం వచ్చిందంటే చాలు మేము రెడీ అవుతామన్నమాట. అన్ని లగేజ్ అవంతా అయితే బయట పెట్టేసుకొని అయితే ఉంటామన్నమాట. సో రామగుండం అంటే అందరికీ తెలిసే ఉంటుంది. సో ఫేమస్ ఇక్కడ పవర్ ప్లాంట్ అయితే ఉంటుందన్నమాట. సో మనకి పవర్ అయితే ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ అన్నిటికైతే పవర్ మాకు ఇక్కడ నుంచే వస్తుంది, రామగుండం పవర్ ప్లాంట్ నుంచే. అంటే ఏ ఏరియాస్కి వెళ్తుందని అయితే నాకు తెలియదండి, బట్ ఆ చుట్టుపక్కల ఉన్న ఏరియాస్కి అయితే అక్కడ నుంచి మాత్రమే పవర్ సప్లై అవుతుంది. ఇంకా మనం నైట్ టైమ్స్ చూస్తే మాత్రం భలే ఉంటుందన్నమాట, మొత్తం లైటింగ్స్తో అయితే భలే ఉంటుంది. ఇంకా తర్వాత రామగుండం అయిపోగానే మాకైతే ఇక్కడ గోదావరి అయితే ఉంటుందండి. సో మనకి విజయవాడ దగ్గర కృష్ణ ఎలాగో ఇక్కడైతే గోదావరి అనమాట. ఇంక ఈ గోదావరి దాటంగానే మా మంచిర్యాల స్టేషన్ అయితే వచ్చేస్తుంది. సో వాటర్ అయితే అంతగా లేవు, ఇంత వర్షం పడ్డా కానీ అస్సలు వాటర్ అయితే లేవండి. సో మేము చదువులకి బయటికి వెళ్ళక ముందు ప్రతి శివరాత్రికి అయితే ఇక్కడికి మేము గంగా స్నానం అని చెప్పేసి వచ్చేవాళ్ళం అనమాట. సో భలే అనిపించేది. ఇంత దూరం మేము నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళము. నాకు ఇప్పటికీ గుర్తు, చెప్పులు వేసుకొని నడుస్తుంటే ఆ ఇసుకలో కిందకి వెళ్ళిపోయేదన్నమాట నడుస్తున్నప్పుడు. సో భలే అనిపించేది ఆ గంగా స్నానం చేయడం, అదంతా భలే అనిపించేది. ఇంకా తర్వాత మా స్టేషన్ అయితే వచ్చేసిందండి. సో స్టేషన్ తీయంగానే ఇక్కడ నాకైతే సడన్ సర్ప్రైజ్ మా ఫ్రెండ్ అనమాట. వీడు కూడా ఇదే ట్రైన్కి వచ్చాడు. సో వీళ్ళది కూడా మంచిర్యాలే. సో ఇంకా రాఖీ సెలబ్రేషన్స్ కోసం అయితే వీళ్ళు కూడా అదే ట్రైన్కి స్లీపర్ క్లాస్లో వచ్చారంటే. అసలు మేము అనుకోలేదు, నా ముందే ఉన్నాడు, నేను తను వెనకే ఉన్నాను, కానీ అసలు నేను చూడలేదు. తను సడన్గా వెనక్కి తిరిగేసరికి నేను ఉండేసరికి హే అనేసరికి అప్పుడు నాకు షాక్ అయ్యాను అనమాట, నువ్వు ఇదే ట్రైన్కి వచ్చావా అని. సో ముందే తెలుసుంటే మాత్రం మేము పక్కా కలిసి వచ్చేవాళ్ళము. ఇంకా టైం అంతగా లేదని చెప్పేసి అంతగా టైం అయితే వాళ్ళతో స్పెండ్ చేయలేదు. సో వాళ్ళైతే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు, మేము మా ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. సో ఆటోలో అయితే వచ్చామన్నమాట. సో మంచిర్యాల మళ్ళీ ఒక 1 మంత్ తర్వాత అయితే మంచిర్యాలకి అయితే వచ్చాను. సో రీసెంట్గానే ఇంకా మంచిర్యాల కూడా చాలా డెవలప్ అవుతుంది. సో ఇలా చూసారు కదా, రౌండ్ అబౌట్ చేసి భలే పెట్టారనమాట బొమ్మలు అవన్నీ. ఇంకా మా ఇంటి దగ్గరలోకి అయితే వచ్చేసామండి. ఇంకా 1 మంత్ అయితే నా స్టేయింగ్ అయితే ఇక్కడే ఉంటుందన్నమాట. ఎందుకో తెలీదు, అమ్మగారింటికి రాగానే ఆ ఫీలింగే వేరే ఉంటుంది. సో నాకు మా ఇంటి దగ్గర టైం స్పెండ్ చేయడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఎందుకంటే అసలు ఎక్కడా కూడా ఇంత ఫ్రీడమ్ ఉండదని అనిపిస్తుంది అనమాట. ఎక్కడికి వెళ్ళినా కానీ ఇంట్లో ఇంట్లో ఉండడమే. ఎందుకో మా ఇంటికి వస్తే మాత్రం చాలా ఫ్రీగా అనిపిస్తుంది నాకు. ఇంక ఇక్కడైతే ఆటో ఉంది, మా డాడీ అయితే రాలేదు. మా డాడీ అయితే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరే ఆగిపోయారనమాట. ఇంకా రాగానే ఇది వచ్చేసి ఈవినింగ్. ఇంకా పాప చూసేసారు కదా, బయటకైతే వచ్చి చక్కగా అక్క వాళ్ళ దగ్గర అయితే ఉందనమాట. సో అందుకే ఏంటంటే ఎప్పుడు మనం సిటీస్లో ఉన్నా కానీ ఎక్కడైనా ఉన్నా కానీ ఇంట్లోనే ఉండాలండి. అసలు బయటకు వచ్చి ఇలా కూర్చోడానికి కూడా ఉండదు.
అన్నీ తలుపులు మూసుకొని అయితే ఇంట్లో ఉండాల్సి వస్తుంది. సో మా ఇంటి దగ్గర అయితే చక్కగా ఇలా అందరం బయట కూర్చొని ఆ ఈవినింగ్ టైమ్స్లో మంచిగా అనిపిస్తుంది అనమాట. తర్వాత ఇక్కడైతే మా ఇంటి దగ్గర పిల్లలు నాకు ఈ flower అయితే తీసుకొచ్చారు. అసలు నాకు ఈ flower గురించే తెలియదండి. సో ఇది అమ్మవారికి అయితే చాలా ఇష్టం అంటే లక్ష్మీదేవికి. అండ్ మనం శుక్రవారం రోజు ఒక్క పువ్వు పెడితే చాలా అంటే చాలా మంచి జరుగుతుంది అయితే అని చెప్పారు. ఇంకా దీని నేమ్ వచ్చేసి కదంబ పుష్పము. సో ఇది ఆ నేమ్ చెప్పగానే నేను యూట్యూబ్లో సెర్చ్ చేశాను. అసలు చాలా వీడియోస్ అయితే వచ్చాయి. అంటే నాకు అస్సలు తెలీదు ఈ ఫ్లవర్ని కదంబ పుష్పం అంటారు అండ్ మళ్ళీ దేవుడి దగ్గర పెడతామని కూడా నాకు తెలీదు. ఈ వైట్ కలర్ అంతా అయితే పోతుందంట. సో మళ్ళీ మనకి ఎల్లో కలర్ బాల్ లాగా అయితే వస్తుంది. సో చాలా అంటే ఒకటైతే తెలుసుకున్నాను రాగానే. అయితే దీని చెట్టు కూడా మా ఇంటికి కార్నర్లోనే ఉంది అని చెప్పేసి అన్నారు. అసలు నేను ఎన్ని రోజులు ఉన్నా కానీ అది ఆ చెట్టు ఆ flower అని కూడా నాకు తెలీదు. అయితే ఇక్కడ పిల్లలు తీసుకెళ్తున్నారనమాట. అక్కడ ఏంటంటే ఆ ఫ్లవర్స్ పైకి ఉన్నాయి. సో వాళ్ళు రాళ్ళతో కొడుతున్నారు ఆ ఫ్లవర్స్ని. అయితే నన్ను కూడా తీసుకెళ్లారు. ఒక్కసారి నేను వెళ్ళి ఆ ఫ్లవర్స్ని చూడగానే అంటే చిన్న చిన్న బెలూన్స్ లాగా అయితే భలే ఉన్నాయండి చెట్టుకి. ఇక్కడ తక్కువ కనిపిస్తున్నాయి కానీ ఇటు సైడ్ చూడండి, మనము చిన్నవి బాల్స్ లాగా ఉంటాయి, వాటర్లో వేస్తే అవి పెద్దగా అవుతాయి కదా. సో లైక్ నాకు అట్లా అలానే కనిపించాయి అనమాట. సో చెట్టుకు చూసారు కదా ఎన్ని ఉన్నాయో, చక్కగా చిన్న చిన్న బాల్స్ లాగా. అయితే నేను భలే అసలు భలే అనిపించింది నాకు. అసలు మనకి అమ్మవారికి పెట్టడానికి ఇంత దగ్గరగా పువ్వులు మంచిగా ఉంటాయి, హైదరాబాద్లో అయితే అన్నీ కొనుక్కోవాలి అని చెప్పేసి అనిపించింది. అండ్ మళ్ళీ వీటి కాస్ట్ కూడా మనకు అక్కడ ఎక్కువగా ఉంటుందన్నమాట. మీరు చూస్తుంటే కనుక చాలామంది హైదరాబాద్లలో ఉండేవాళ్ళైతే, హైదరాబాదే కాదండి ఇంకా సిటీస్లో ఉండేవాళ్ళైతే మనకి లోటస్ ఫ్లవర్స్ కానీ ఇవన్నీ చాలా రేట్లలో ఉంటాయి కదా. కానీ మనకి ఇక్కడ మా ఎవరైతే పల్లెటూర్లలో ఇలా స్టే చేస్తారో వాళ్ళకి అన్నీ చక్కగా ఫ్రీగా అయితే అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఇంకా ఆ డే అయితే అలా అయిపోయిందండి. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మా ఇంటికి పక్కన పాప, తిని పేరు వచ్చేసి ఆయిషా. సో ఇంకా మా నిషిక అయితే బాగా కనెక్ట్ అవుతుందండి ఆయిషాకి. ఎప్పుడు వచ్చినా కానీ ఆయిషా ఆయిషా అని పిలుస్తుంది అనమాట. సో ఇప్పుడు మా నిషిక ప్లేస్లో అయితే మా కశ్వి వచ్చింది. సో రోజు మంచిగా వచ్చి పాపతో ఆడుకుంటుంది. అసలు చూడండి ఏం చేస్తుందో తను.
ఎందుకు అలా కలబడుతున్నావు అక్క మీద?
చూసారు కదా, తన మీద అలా కలబడుతుందనమాట. ఇంకా ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ అండి. లంచ్లోకి అయితే ఇక్కడ ఇది ఎంతమందికి తెలుసో నాకైతే తెలీదు. ఒకవేళ మీకు తెలిస్తే కనుక డెఫినెట్గా నా కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. తెలగపిండి అని అంటారు. సో దాంతో అయితే కర్రీ చేసి అయితే మాకు ఇక్కడ తెలిసిన అక్క అయితే పంపించారు. యాక్చువల్గా డెలివరీ అయిన తర్వాత అయితే ఇది పెడతారంటండి, బట్ అప్పుడైతే పెట్టలేదు. సో నేను వస్తున్నానని తెలిసి ఈ కర్రీ అయితే వండి నాకు ఆ అక్క పంపించారు. సో దాంట్లో ఏంటంటే మునగాకు కూడా వేసి చక్కగా ఇలా కర్రీ అయితే చేసి పంపించారు. చాలా అంటే చాలా బాగుంది. అండ్ మేము వచ్చేసి బీరకాయ పచ్చడి అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా రెండు కాంబినేషన్లో అయితే కర్రీ అయితే నా లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. సో టేస్ట్ అయితే చాలా బాగుందండి. సో డెలివరీ అయిన వాళ్ళకైతే ఇది పెట్టాలి అని చెప్పేసి అంటారంట. మాకు తెలీదు, ఫస్ట్ టైం వింటున్నాను. సో మీలో కూడా ఎవరైనా ఇలా తింటే మాత్రం డెఫినెట్గా నా కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేయండి. ఇంకా తర్వాత అయితే పాపకి ఇంజెక్షన్ చేయించడానికి అయితే తీసుకెళ్తున్నామండి. థర్డ్ మంత్లో అయితే అయిపోయిందనమాట. సో తనకి ఇప్పుడు ఫిఫ్త్ మంత్ రన్నింగ్ కదా, సో ఫిఫ్త్ మంత్లో కూడా ఇంజెక్షన్స్ వేయించాలి. దానికోసం అని చెప్పేసి ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న అంగన్వాడీకి అయితే వెళ్తున్నాము. మాకు తెలిసిన అక్కైతే అక్కడే ఉంది. సో అక్కడికి రమ్మన్నారని చెప్పేసి ఇంకా అక్కడికి స్టార్ట్ అయిపోయాము. మాతా శిశు సంరక్షణ కార్డ్ అని చెప్పేసి అయితే ఇలా మాకు గవర్నమెంట్ అయితే బుక్ అయితే ఉంటుంది. సో దాన్ని అయితే తీసుకొని వెళ్తున్నాము. అదైతే కంపల్సరీ ఉండాలి మనం ఇంజెక్షన్స్ వేయించడానికి తీసుకెళ్ళినప్పుడు. ఇంక ఇక్కడ వచ్చేసి ఒకప్పుడు ఈ ఏరియా అంతా అసలుకి మనకి జంగల్ అంటారు కదా, అలా ఉండేది. ఇప్పుడు అన్నీ కూడా మనకి అపార్ట్మెంట్స్, హౌజెస్ అవన్నీ కడుతున్నారు. ఇంకా ఆటోకైతే చూసారు కదా ఎలా అడ్డం వచ్చాయో. ఇంకా మేము ఇంజెక్షన్స్ వేసుకొని ఇంకా ఇది రిటర్న్ వచ్చేటప్పుడు అండి ఇంక ఇలా అడ్డు అయితే వచ్చేసాయి. ఇవన్నీ చాలా ఎక్స్పీరియన్స్ అవుతాం ఇంటికి వచ్చినప్పుడు. ఇంకా మీకు రైట్ సైడ్ ఒక కొండ కనిపిస్తుంది కదండి. సో అక్కడికి మేము బిందెలు తీసుకొని ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి నడుచుకుంటూ వచ్చేవాళ్ళం అనమాట మంచినీళ్ళ కోసం. ఆ కొండ చూడంగానే ఇంకా అది గుర్తొచ్చింది. ఇప్పుడైతే ఏమీ లేవండి. సో ఇంటికే వాటర్ ట్యాప్స్ పెట్టడం, ఇంకా అందరూ అవే తాగడం అండ్ మినరల్ వాటర్ తాగడం చేస్తున్నాం. కానీ ఒకప్పుడైతే మేము 9th 10thలో ఉన్నప్పుడు అలా బిందెలు తీసుకొని అయితే వచ్చేవాళ్ళము. అక్కడ ఏంటంటే గోదావరి వాటర్ వస్తాయన్నమాట. మా మమ్మీ అయితే బిందె మీద బిందె పెట్టుకొని రెండు బిందెలు పెట్టుకొని వచ్చేవాళ్ళు. ఇంకా చాలామంది అలా అందరం పిల్లలందరం కలిసి పెద్దవాళ్ళతో కలిసి వెళ్ళేవాళ్ళం. వాళ్ళు రాకపోతే మేము పిల్లలమందరం కలిసి వెళ్ళేవాళ్ళం అనమాట. భలే అనిపించింది. నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. అక్కడ మీకు లెఫ్ట్కి బ్లూ కలర్తో అయితే ఉంది, అది కొత్తగా వేశారు. బట్ ఇక్కడ మీకు పైన రైట్ సైడ్ ఒక హౌస్లా కనిపిస్తుంది కదా, అక్కడ ఒక పైప్ సిస్టమ్ అయితే ఉంటుంది. సో అది ఇలా కిందకైతే ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి మేము తీసుకొచ్చే వాళ్ళం. చాలా బాగా అనిపించేది. అలా అయితే ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Thank you so much for watching this video. Bye.